నెల్లూరు నగరంలోని బీవీనగర్ ఏరియాకళ్యాణి నగర్ ప్రాంతంలో వినాయక చవితి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. వినాయక చవితి వేడుకలలో భాగంగా మంగళవారం ఉదయం వినాయకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంచిపెట్టారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమంలో 300 మంది పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని నిర్వాహకులు పెసల రాజేష్, సుభాష్, సత్యములు తెలిపారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
శ్రీ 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 గణపతి నవరాత్రుల మహోత్సవం సందర్భంగా కళ్యాణనగర్లో అన్నదానం కార్యక్రమం జరపబడుతుంది కనుక మా ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. భక్తులంతా తినేసి స్వామివారిని మొక్కుని బయలుదేరవలసిందిగా కోరుచున్నాం. రేపు 11వ తారీఖు సాయంత్రం 7 గంటలకి కళ్యాణ్ నగర్లో వినాయక స్వామిని నిమజ్జనం చేస్తున్నాం కనుక భక్తులందరూ రావాల్సిందిగా కోరుచున్నాం.